అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ఒకసారి నడిచే దేవుడు శంకరాచార్యులు పూరి ఉండేవారు కదా, ఆయన ఆ పెద్దల్ని ఎవడో ఫారినర్ వచ్చి ఇంగ్లీష్లో అడిగితే పక్కన వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. అసలు మీ దేశంలో ఇంతమంది దేవతలు దేనికండి అన్నట్ట. ముప్పది మూడు కోట్ల దేవతలు అంటారు కదా, అంటే మన దృష్టిలో ముప్పది మూడు కోట్లు అంటే ముప్పై మూడు పక్కన సున్నాలు చుడతారు. అల్లాని కాదు అర్థం అక్కడ. ముప్పై మూడు పక్కన సున్నాలు చుట్టమని కాదు, కోటి అంటే ర్యాంక్ అని అర్థం అనమాట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళ ర్యాంకుల్ని బట్టి స్టార్ మార్కులు ఉంటాయి కదా, అదే పద్ధతిలో దేవతలు కూడా ముప్పది మూడు రకాల దేవతలు ఉన్నారండి. అందుకని ముప్పది మూడు కోట్లు అన్నారు వాళ్ళు. ఎవళ్ళో తెలిసిన ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది ఆదిత్యులు సూర్యులు, ఏకాదశ రుద్రుడు, పదకొండు మంది రుద్రుడు, అష్టవసువులు ఎనిమిది మంది వసువులు, అశ్విని దేవతలు ఇద్దరు. లెక్కెట్టుకోండి ముప్పై మూడు తేల్తారు మీకు ఇది. కానీ నేను వేదాంతం మీకు చెప్పడానికి ప్రయత్నించట్లేదు. ఈ ముప్పది ముగ్గురు దేవతలు కూడా మన శరీరంలోనే ఉంటారు. ఎలాగో తెలిసిన ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అన్నాం కదా. ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది సూర్యులు. సూర్యుడి వల్లే పన్నెండు నెలలు ఏర్పడుతున్నాయి, పన్నెండు రకాల కాంతులు వస్తున్నాయి. మన లోపల కూడా కాంతి కానీ తెలివితేటలు కానీ పన్నెండు రకాలుగా విస్తరిస్తుంది. ఆ పన్నెండు ముందు ముందు మాట్లాడదాం మనం. తెలివితేటలు అనే ఒక ముద్దలా ఉంటుంది, కానీ దీంట్లోంచి వచ్చే కొత్త రేఖలు పన్నెండు రకాల రేఖలు ఉంటాయి. ఇంజనీరింగ్ అని ఉంది, కానీ దాంట్లోనే ఎన్ని బ్రాంచ్లు వచ్చాయండి? ఒకప్పుడు ఎన్ని బ్రాంచ్లు మీకు తెలుసా? మనకి తెలియదు. అవసరాన్ని బట్టి ఒక్కొక్కటి అలా బయటకు వచ్చాయన్నమాట. అలాగా అంటే ఏమిటి, ఒక ముద్ద ఉంది, ఆ ముద్ద లోపల ఉండే రుచి రకరకాలుగా వచ్చినట్టుగా వాళ్ళు ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రుడు. రుద్రుడు అంటే చాలామంది మామూలుగా అర్థం చెప్పుకునేది శివుడు అని అర్థం చెప్తారు, ఉందండి, కాదని కాదు. కానీ రుద్ర శబ్దానికి అర్థం ఏంటంటే ధ్వనిస్తూ కదిలేవాడని ఒక అర్థం ఉంది. వాయుదేవునికి పేరు రుద్రుడని చెప్పి, అందుకనే వాయుపుత్రుడు హనుమంతుడు రుద్రవీర్య సముద్భవ అని అంటారు. కాస్త లోతుగా ఉంటాయి పురాణాల్లో ఇలాంటి వాక్యాలు చూసుకోవాలి, తెలియదు మనకి. ధ్వనిస్తూ గాలి వీస్తుందనుకోండి, ధ్వనిస్తుంది అది ఎప్పుడు కూడా. అందుకని గాలి తరంగాలు లేవనుకోండి ఫోన్లు పనిచేయవు, మరో పనిచేయవు, అది తమాషా. ధ్వని వినిపించాలంటే గాలి ఉండి తీరాలి, అదనమాట. వాళ్ళు ఎంతమంది? ద్వాదశ ఆదిత్యులయ్యారు, ఏకాదశ రుద్రులు, పదకొండు మంది వాయుదేవతలు, మన శరీరంలో కూడా వాయువు ఎక్కడుంటుందండి? ఏముందండి? ముక్కులో ద్వారా పీలుస్తాం కదా నాయన, నీకు అదొక్కటే తెలుసు. భోజనం ఎక్కువైతే ఇంకో వాయువు వస్తుంది కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది? మరి గుండె కొట్టుకుందంటే ఆ వాయువు ఎక్కడి నుంచి వచ్చింది? నీ పదం పలకాలకు ఎక్కడి నుంచి వచ్చింది? ఉన్నాయి. దీనికోసం ఫైలాలజీ అని ఇవన్నీ ఇంగ్లీషులో పుస్తకాలను చదువుకోవడానికి వీలుగా. వీళ్ళు పదకొండు స్థానాల్లో వాయుదేవుడు ఉంటాడు, పదకొండు రకాలుగా. అది దాన్నే త్యాగరాజస్వామి ఓ కీర్తనలో అంటారు, నాభి హృత్ కంఠ రసన నాసాదులయందు. మాట రావాలంటే ఇన్ని స్థానాలు దాటి రావాలి వాయువు. అంచేత ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశి రుద్రులు, అష్టవసువులు, సంపదలు ఎనిమిది రకాలు మనకి. ఎంచేత మన శరీరంలో యోగశాస్త్ర ప్రకారం ఎనిమిది చక్రాలు ఉన్నాయి, ఎనిమిది నాడీమండల చక్రాలు. ఇవి నిలబడినప్పుడే మనం నిలబడగలం, లేకపోతే లేదు. అంచేత అష్టవసువులు. చిట్ట చివరికి ఇద్దరున్నారు అశ్వినీ దేవతలు. అశ్వినులంటే ఇవాళ ఉంది రేపు లేదు అన్న భావన కలిగించేవారు. అంటే ఒకటి స్థిరమైనది, రెండోది మారేది. అంటే ఇలాంటి ముప్పై మూడు లక్షణాలు మన శరీరంలో ఉంటాయి. అందుకని అమృతోక్షిత అని అంటాడు. అంచేత అన్ని జంతువులకి కూడా ఈ లక్షణం ఉంటుంది. ఈ లక్షణాలు అందరికీ ఉంటాయి, పశువులకి, పక్షులకి, కుక్కలకి, అన్నిటికీ కూడా ఉంటుంది. కానీ మనకి తెలియదు. మీరు ఆలోచించండి, మీ ఇంట్లో పెరుగుతున్న కుక్కని పట్టుకెళ్ళి ఇంట్లో వద్దని చెప్పి పక్క ఊళ్ళో వదిలేసి వచ్చారు, ఓ డెబ్బై కిలోమీటర్ల అవతల. మూడు రోజులు తిరగకుండా మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. ఎలా జరుగుతుందండి? దానికి ఉన్న జ్ఞాపక శక్తి ఎలాగండి? అలాగే పోలీసు కుక్కలు ఉంటుంటాయి కదా, దాంట్లో వాసన పడతాయి, పసిగడతాయి. ఎలా ఆవిడ తెలివితేటలు ఉన్నాయి. అంటే ఇంతమంది దేవతలు మీరు వేదాంతపరంగా చూసినట్టయితే దేవతల రూపాలెట్టి దండం పెట్టుకుంటారు. కాదు, వేదాంతపరంగా కాకుండా సామాజిక పరంగా చూసినట్టయితే మీ లోపల ఉండే ఇన్ని రకాలన్నమాట. అంటే ఒక్కొక్కటి ఏమిటి? ఇంద్రియ వ్యాపారాలు పదకొండు రకాలు, కార్యక్రమ నిర్వహణ చేసేది పదకొండు రకాలు, అలాగే సంపదలు సృష్టించగలిగేది ఎనిమిది రకాలు. అంతేకాకుండా ఈ సంకల్పము వికల్పము అంటారు దీన్ని. సంకల్ప వికల్పాలంటే అర్థం ఏమిటి? నేను చేస్తాను, నేను చెయ్యను, ఈ రెండు రకాలు కూడా ఇవన్నీ కూడా మనలో ఉంటాయి. అంచేతే సువర్చసం, నేను గొప్పగా వర్చస్సు కలిగిన వాణ్ణి అంటే నా లోపల కాంతి ఉంది, ఈ కాంతి చూడగలిగిన వాడికి తెలుస్తుంది. కాబట్టే చూడండి, వెనకటి రోజుల్లో నటులు చాలా గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మొదట్లో సినిమాల్లో యాక్ట్ చేద్దాం రాలేదు, వాళ్ళు ఏదో నాటకంలో వేస్తున్నారు. పోతూ పోతున్న ఆయన చూసి అతన్ని పిలిచి నీకు వేషం ఇస్తాను అన్నాడు. చటుకని మహానటుడు అయ్యాడు. ఇంకొక ఆయన రైలు ఎక్కుదామని పెడుతున్నట్టే పెడుతుంటే అప్పట్లో చాలా పెద్ద డైరెక్టర్ ఆయన చూసి, ఈ కుర్రాడిని నడక చాలా చిత్రంగా ఉంది, వీడిని వాడుకుందాం మనం, అతను మహానటుడు అయ్యాడు. ఆ పేర్లు పెడితే సినిమా ప్రోగ్రామ్ అనుకుంటారు మీరు, అందుకని నేను చెప్పటల్లా.
ఇలా ఉంటాయన్నమాట. అలాగ పద్ధతి లోపల తెలివితేటలు. అలాగే ఓ కుర్రాడు ఏది చెప్తే అది బట్టి కొట్టేసేవాట. బట్టి కొడుతుండగా అప్పుడు మహానుభావుడు ఆయన దగ్గర తీసుకుని అష్టావధాని శతావధానిగా మార్చాడు పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రాంతాల్లో ఓ మహానుభావుడు ఒక ఆయన్ని. ఇలాగ నీలో రకరకాల టాలెంట్లు ఉంటాయి, వాటిని గమనించాలి, గమనించి వాటిని పట్టుకోవాలి. ఆ ప్రయత్నం చేయడం ఎలాగే అన్నది మనం చూద్దాం ఇవాళ. స్వస్తి.